టీవీ త్రిబుల్ నైన్ న్యూస్కి స్వాగతం లో పర్యాటకుల హత్యలపై సమగ్ర విచారణ జరిపించాలని ఆపరేషన్ సింధూర్లో దాగి ఉన్న నిజాలు భారత ప్రభుత్వం బహిరంగంగా ప్రకటించాలని సిపిఐ ఎమ్మెల్ న్యూ డెమోక్రసీ నిజామాబాద్ జిల్లా సహాయ కార్యదర్శి దాసు భారత ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు సిరికొండ మండల కేంద్రంలో పార్టీ కమిటీ సమావేశం నిర్వహించారు అనంతరం దాసు మాట్లాడుతూ భారతదేశం నా మాతృభూమి దేశ ప్రజలందరూ నా సహోదరులు నేను నా దేశాన్ని ప్రేమిస్తున్నానంటూ ప్రతిజ్ఞ చేసి అధికారాన్ని అధిష్టించిన నరేంద్ర మోదీ గారు దేశంలో జరుగుతున్న వాస్తవాలను నిర్భయంగా ప్రకటించడంలో ఎందుకు ఆలోచిస్తున్నారని అడుగుతున్నాం పాకిస్తాన్ టెర్రరిస్టులు దేశ ప్రజల్ని చంపినారని మీరు ప్రకటించగానే దేశమంతా రాజకీయాలకు అతీతంగా ఒక్కటై మీకు అండగా నిలిచింది కానీ నరేంద్ర మోదీ దేశ ప్రజలకు నిజాలు చెప్పకుండా అమెరికా సామ్రాజ్యవాద దేశ అధ్యక్షులు ట్రంప్ గారి ఆదేశాన్ని పాటించడం అనేక అనుమానాలకు దారితీస్తోందని దాసు అన్నారు ఈ సమావేశంలో బీంగల్ సబ్ డివిజనల్ కార్యదర్శి వి బాలయ్య శంకర్ ఏఐకేఎం ఎస్ డివిజన్ కార్యదర్శి మార్క్స్ పివైఎల్ సిరికొండ మండల అధ్యక్షులు సంజీవ్ నాయకురాలు సాకలి గంగన్న తదితరులు పాల్గొన్నారు అత్యాదాడి చేసినటువంటి దాని మీద సమగ్ర విచారణ జరిపి బయటపెట్టాలని చెప్పి చెప్పి సిపిఐగా భారత ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాను అదేవిధంగా ఆపరేషన్ సింధూర్ని సంబంధించిన వివరాలన్నీ కూడా దేశ ప్రజల ముందర వస్తారని చెప్పి మేము కోరుతా ఉన్నాం ఎందుకంటే కట్టుదిట్ట భద్రత కలిగినటువంటి కాశ్మీర్లో అందమైనటువంటి కాశ్మీర్లో దాదాపు నిఘా వ్యవస్థ కానీ మిలిటరీ కానీ బ్రహ్మాండంగా ఉందని చెప్పి గతంలో చెప్పి ఉన్నారు మరి నాలుగు వేల మంది పర్యాటకులు ఉన్నటువంటి పాల్గం యాత్ర స్థలంలో ఎందుకు టెర్రరిస్టులు అమానుషంగా కాల్చి చెప్పారు దానికి కారణం ఏంటి అనేది నిర్దిష్టంగా సమర్థంగా చెప్పాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం అదేవిధంగా ఇది పాకిస్తాన్లో చర్య అని చెప్పి ప్రకటించినటువంటి ప్రభుత్వం మే ఏడు నాడు యుద్ధాన్ని ప్రకటించింది మే పది నాడు ట్రంప్ చెప్తే మనం యుద్ధం ఆపవలసిన గతి ఎందుకు వచ్చిందని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం ఎందుకంటే భారతదేశం ప్రజాస్వామ్య దేశం భారతదేశం ప్రపంచంలోనే నాలుగవ ఆర్థిక వ్యవస్థగా ఉన్నటువంటి దేశం భారతదేశానికి ఆర్థిక ఆర్థిక బలము అంద బలం అన్నీ ఉన్నాయి కానీ అమెరికా సామ్రాజ్యవాద దేశం యొక్క ప్రెసిడెంట్ ట్రంప్ వాడి అవసరాల కోసం వాడి ఎత్తుకంటల కోసం వాడి యుద్ధాన్ని ఆపమంటే మనం ఆపడం ఎలా సరేనని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం కారణం ఏంటంటే ఒక దిక్కు భారతదేశం నా మిత్ర దేశం అని చెప్పి మోడీ నా ఫ్రెండ్ అని చెప్పి మాటలు మాట్లా మాట్లాడుతూ అంటే పాకిస్తాన్కి ఐఎంఎఫ్లో అంతర్జాతీయ జస్థలో ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు పండిపించాడు అంటే ఆయన భారత్ కానీ లేకపోతే పాకిస్తాన్ కానీ లేకపోతే మొత్తం యావత్ ప్రపంచ దేశంలో ఉన్నటువంటి పేద దేశాలు అభివృద్ధి అభివృద్ధి చెందిన దేశాలు యుద్ధాలు చేసుకోవాలా లేకపోతే తుఫాపును కొనుగోలు తయారని చెప్పి ఆలోచనతో కుట్రతో నర కుట్రతో ట్రంప్ గౌరిస్తున్నాడు కాబట్టి ఈ అక్ర రాజ్యం యొక్క దుర్మార్గాల్ని మనం ఒక్కసారి తెలుసుకోవాలంటే గత చరిత్రని కానీ లేకుంటే ఒక దళారి పరిచేస్తాము అనే బుక్ని మనం కదితే స్పష్టంగా అర్థమవుతుంది కాబట్టి ట్రంప్ సమ్రాజ్యవాహానికి మనం మోకదడం మరి కాదు అది మన సార్వభౌమాన్ని సార్వభౌమత్వాన్ని ఆ ట్రంప్కు మనం తాకట్టు పెట్టేట్టుగా అవుతుంది ఇప్పటికైనా భారత ప్రజల ఈ సమగ్ర విచారణ ఈ పార్తామైన సమగ్ర విచారణ జరిపి పెట్టాలని చెప్పి సిపిఐ ఈ భారత ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాము కానీ ఇప్పుడు పాకిస్తాన్ మాకు ఇద్దమాపే ఆపరేషన్ అంటే ఇంత మందు శాంతి కావాలి మంచిదే కానీ అది మనం నిర్ణయించుకోవాలి మన భారత ప్రభుత్వం కానీ అక్కడ ఉన్న కాబినెట్ కానీ లేకపోతే దేశంలో ఉన్నటువంటి విపక్షాల సమావేశం చేసి ఫైనల్ పైన ఆ విధంగా చేయాలి కానీ దేశంలో ఉన్నటువంటి పౌరులు దేశంలో దేశంలో ఉన్నటువంటి ప్రజా ఉద్యమకారులను రేతపక్షంగా వాళ్ళని అంచుకేసే ప్రభుత్వం ఇలా మావోయిస్టు ఆధివాయకులైనటువంటి దేశాల ఉన్న తర్వాత గిరిజల నుండి ఆటలు వస్తుంది అనేక మందిని హత్యలు చేయడం దుర్మార్గం ఎంత యొక్క వీటినిగా సుప్రీం పెడుతుంది న్యాయ రీతం జరపాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం అసలు మావోయిస్టుల మీద ఇంత దుర్మార్గం లేదు దాటి ఎందుకంటే మొత్తం ఈ మధ్య మధ్య భారతదేశంలో దాదాపు ఈ గిరిజన ప్రాంతాల్లో ఆదివాసీలు గ్రామీణ ప్రాంతంలో ఎనభై నాలుగు రకాల కఠిన కఠిన ఖనిజాలు ఉన్నాయి వీటి చాలా విలువైనవి ఆ యొక్క ఖర్చులు తీస్తే లక్షల కోట్ల అధిపల సంపద బయటకు వస్తుందని చెప్పి ఈ అంబానీ లాంటి ఆదాయం లాంటి కార్పొరేట్ అధిపతులు సర్వే చేయించారు కాబట్టి ఆదివాసులు దేవరాభివృద్ధి చేసి మావోయిస్టులను అంతం చేసి అంతం చేయాలనే కుట్రతోని ఆదివాసులకు మద్దతుగా ఉన్నటువంటి వాళ్ళని అంతం చేస్తే ప్రజలను పాటుపోతారు మావోయిస్టుల సమస్య పోతుంది కాబట్టి వాళ్ళకి భూమిని మొత్తం ఆ ప్రకృతి సంపదని ఈ తన దోస్తలైనటువంటి అంబానీ ఆధారించేటువంటి కుటుంబ భాగంగానే ఇది జరుగుతుంది దీనిలో అమిత్ షా ఇంట్రెస్ట్ ప్రధానంగా ఉంది కాబట్టి ఇప్పటికైనా ప్రజలు జీవితాత్తులు అందించకూడదు అదేవిధంగా చచ్చిన శవాన్ని కూడా వాళ్ళు స్వేచ్ఛగా గౌరవంగా తన యొక్క సాగులు చేస్తామని చెప్పి కేశవరావు యొక్క తమ్ముళ్ళు తన ఛత్తీస్గఢ్కి వెళ్తే చాలా దుర్మార్గంగా శివనికి శివానికి శవాన్ని కూడా ఇవ్వకుండా చేయకుండా తన దుఃఖానికి నిధించారు ఇది అప్రజాస్వామికం ఇది మొత్తం ప్రపంచం ప్రపంచంలో మన ప్రభుత్వ చేయడానికి విధంగా భారత ప్రభుత్వం కానీ అదేవిధంగా చంద్రబాబు ప్రభుత్వం కూడా మన రాష్ట్రమైనటువంటి కేశారావుకి ఘన ఘనంగా శవాన్ని తీసేసి దాంట్లో ప్రయత్నం చేయకుండా చెప్పి ఇవ్వకుండా అడ్డుకున్నట్టు వార్తలు వస్తూ ఉన్నాయి ఏది ఏమైనా కానీ స్వతంత్ర దేశంలో చావు కూడా పెళ్లిలాంటిదే ప్రధానని చెప్పి మాతా సిద్ధి అన్నది కానీ స్వతంత్ర దేశంలో చావు అనేటువంటిది చేసుకోలేనటువంటి స్వేచ్ఛగా గౌరవంగా చేసుకోలేనటువంటి దిక్కుమాలినటువంటి స్థితిని తీసుకెళ్ళడం విచారకరం ఇప్పటికైనా కేంద్ర కేంద్ర ప్రభుత్వం కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కానీ ఆలోచించుకోవాలి ప్రజల యొక్క మనోభావాలలో ప్రజల యొక్క ప్రజాస్వామికాన్ని దెబ్బతీసే విధంగా ప్రయత్నం చేస్తే భవిష్యత్తులో ప్రజల కోమతికి బలికా తప్పని చెప్పి ఈ సందర్భంగా విచరిస్తూ ఉంది